హలో అండి అందరికీ హాయ్. ఇదేంటి టీ వడగొట్టే దాంట్లో పిండి జల్లిస్తుంది అనుకోమాకండి, జల్లెడైతే లేదు, ఐడియా వచ్చింది అందుకే అలా జల్లిచ్చాను. అలాగే ఇవి చెక్కలు ఉండి మామూలుగా అయితే నూనెలో వేపుకుంటాం మనము. నేను పెనం మీద కాల్చాను. వరిపిండి తీసేసుకుని అందులో పల్లీలు, పచ్చిశనగపప్పు, పచ్చిమిరపకాయ, అల్లం పేస్టు, కారం, ఉప్పు, జీలకర్ర వేసి కొంచెం చపాతీ పిండిలాగా కలిపేసేసుకుని గట్టిగా చేసేసుకోవాలి. చేసుకుని పెంకి మీద చక్కలా చేసేసుకుని పెంకి మీద సిమ్ములో పెట్టుకుని కాల్చుకోవాలి. ఇవి నిలవైతే ఉండవండి, ఆ రోజుకి లేదా తెల్లారికి ఉంటాయి, నిలవ మాత్రం ఉండవు. అట్లానే చేసేసుకుని నిదానంగా సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. టేస్ట్ అయితే బాగున్నాయి, బాగొచ్చినాయి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి ప్లీజ్.